Hi, health hack number fifteen. చాలామంది దీనికోసం అడుగుతున్నారు, Thyroid, PCOD లాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకు ఏదైనా ఒక మంచి డ్రింక్ చెప్పమని. సో నేను చెప్పబోయే అద్భుతమైన drink any time in a day మీరు తాగొచ్చు and it will help you balance your thyroid, P C O D లాంటి ఇష్యూస్ అన్నీ కూడా. So very simple. So అందరికీ తెలిసింది కోకోనట్. సో కొబ్బరి, పచ్చి కొబ్బరిని మీరు పాలు దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయండి. అండ్ పాలు ఎక్స్ట్రాక్ట్ చేసిన దాంట్లో కుకుంబర్ని చిన్న చిన్నగా, అంటే దోసకాయని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి దాంట్లో వేసుకోండి, గ్రేట్ చేయండి లేదా కట్ చేయండి. అండ్ దాంట్లో జీరా పౌడర్, పెప్పర్ పౌడర్, తగినంత salt, preferably black salt, and తర్వాత కొద్దిగా ధనియా పౌడర్. సో ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత దానికి ఒక తాలింపు యాడ్ చేయండి విత్ ఘీ. ఘీలో రెగ్యులర్గా మీరు వేసే తాలింపు కరివేపాకు అండ్ పోపు దినుసులు వేసి, సో ఘీతోనే తాలింపు పెట్టుకోండి, it will give more effect. So ఈ మజ్జిగని, దీనే లస్సీ అని or whatever you call it as, ఈ డ్రింక్ని, ఈ మజ్జిగని, మసాలా మజ్జిగని మీరు తాగండి. And me thyroid and P C O D, P C O S issues balance అవ్వడం మీరు చూస్తారు విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో. అండ్ ఇది any time in a day తాగొచ్చు, ఆఫ్టర్ ఏ మీల్ కావచ్చు, ఇన్ బిట్వీన్ మీల్ కావచ్చు. So enjoy your thyroid and P C O D drink. And me friend and family member ఎవరైనా thyroid, PCOD సఫర్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది రెసిపీ కామెంట్ చేయండి.